Praise the Lord to all my dear friends. మీ అందరి కోసం ఒక పాట పాడుతున్నాను. సీయోను రారాజు తన స్వాస్థ్యము కొరకై రానయ్యుండగా, త్వరగా రానయ్యుండగా, సంపూర్ణ సిద్ధినందా స్థిరపడెదము సంఘ సహవాసములో, ప్రేమ సామ్రాజ్యములో సంపూర్ణ సిద్ధినందా స్థిరపడెదము సంఘ సహవాసములో, ప్రేమ సామ్రాజ్యములో. సీయోను రారాజు వివేచించుమా భ్రమపరచు ప్రతి ఆత్మను, ఏర్పరచబడిన వారే తొట్రిల్లుచున్న కాలమిదే. వివేచించుమా భ్రమపరచు ప్రతి ఆత్మను, ఏర్పరచబడిన వారే తొట్రిల్లుచున్న కాలమిదే. వీర విజయముతో నడిపించుచున్న పరిశుద్ధాత్మునికి విధేయులమై నిలచియుండెదము. వీర విజయముతో నడిపించుచున్న పరిశుద్ధాత్మునికి విధేయులమై ఆనంద నిలచియుండెదము. సీయోను రారాజు తన స్వాస్థ్యము కొరకై రానయ్యుండగా, త్వరగా రానయ్యుండగా, అధైర్యపడకు వదంతులెన్నో విన్నను, ఆత్మాభిషేకము కలిగి కృపలో నిలిచే కాలమిదే. అధైర్యపడకు వదంతులెన్నో విన్నను, ఆత్మాభిషేకము కలిగి కృపలో నిలిచే కాలమిదే. నిత్య మహిమకు అలంకరించు పరిశుద్ధాత్మునిలో నిరంతరము ఆనందించెదము. నిత్య మహిమలో అలంకరించు పరిశుద్ధాత్మునిలో నిరంతరము ఆనందించెదము. సీయోను రారాజు తన స్వాస్థ్యము కొరకై రానయ్యుండగా, త్వరగా రానయ్యుండగా, సంపూర్ణ సిద్ధి నొందా స్థిరపడెదము సంఘ సహవాసములో, ప్రేమ సామ్రాజ్యములో. ఆశ్చర్యపడకు ఆకాశ శక్తులు కదలినను, దైవ కుమారులందరూ ప్రత్యక్షమయ్యే కాలమిదే. ఆశ్చర్యపడకు ఆకాశ శక్తులు కదలినను, దైవ కుమారులందరూ ప్రత్యక్షమయ్యే కాలమిదే, కాలమిదే. ఆర్భాటముగా రారాజు యేసు దిగి వచ్చే వేళ రూపాంతరము మనము పొందెదము. ఆర్భాటముగా రారాజు యేసు దిగి వచ్చే వేళ రూపాంతరము మనము పొందెదము. సీయోను రారాజు తన స్వాస్థ్యము కొరకై రానయ్యుండగా, త్వరగా రానయ్యుండగా, సంపూర్ణ సిద్ధినందా స్థిరపడెదము సంఘ సహవాసములో, ప్రేమ సామ్రాజ్యములో సీయోను రారాజు. Praise the Lord. Thank you.